బల్కంపేట్ యల్లమ్మ దేవాలయం తెలంగాణ రాష్ట్ర రాజధాని అయిన హైదరాబాద్లోని బల్కంపేట్ ప్రాంతంలో ఉన్న యల్లమ్మ దేవాలయం. 700 సంవత్సరాల క్రితం స్వయం భూమూర్తిగా వెలసిన yellamma balkampet yellamma దేవాలయంగా భక్తుల పూజలు అందుకుంటుంది. బల్కంపేట్ యల్లమ్మ దేవాలయం చరిత్ర. దాదాపు 700 ఏళ్ల క్రితం హైదరాబాద్ నగరం ఏర్పడకముందు బల్కంపేట్ చుట్టూ పొలాలతో ఒక చిన్న గ్రామంగా ఉండేది. ఒక రైతు తన పొలంలో బావిని తవ్వుతూ ఉండగా అమ్మవారు ఆకృతితో ఉన్న బండరాయి అడ్డొచ్చింది. భక్తితో ఆ విగ్రహాన్ని ఒడ్డుకు చేర్చాలని ప్రయత్నించినా కదలకపోవడంతో ఊర్లోకెళ్ళి జనాన్ని తీసుకుని వచ్చాడు. తలో చెయ్యి వేసినా కదలలేదు. ఇక్కడ్నుంచే పూజలు అందుకోవాలన్నది అమ్మవారి అభిష్టం కావచ్చు. దైవ నిర్ణయాన్ని కాదనడానికి మనం ఎవ్వరం అని శివసత్తులు ఇచ్చిన సలహాతో మూల విరాట్ బావి లోపలనే ఉంచి ఒడ్డున నిలబడే పూజలు చేసేవారు. కొంతకాలానికే రేణుకా ఎల్లమ్మ మహిమలు చుట్టుపక్కల ప్రాంతాలను విస్తరించడంతో ఓ చిన్న ఆలయం వెలసింది. రాజా శివరాజ్ బహదూర్ అనే సంస్థానాధీశుడు హయాంలో బెహలూకాగూడ అని పిలువబడిన ఈ ప్రాంతం తరువాతి కాలంలో బల్కంపేటగా మారిపోయింది. yellamma తల్లి బల్కంపేట్ ఎల్లమ్మగా సుప్రసిద్ధురాలయ్యింది. 1919లో దేవాలయము నిర్మాణం జరిగింది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత అమ్మవారి స్వయంభుమూర్తిగా శిరస్సు భాగం వెనక నుంచి నిత్యం జలధార ప్రవహిస్తూ ఉంటుంది. ఆ పవిత్ర జలాన్ని భక్తజనం మహాతీర్థంగా స్వీకరిస్తారు. ఆ నీటితో ఇళ్లను శుద్ధి చేసుకుంటే భూతప్రేత పిశాచాలు, దుష్టశక్తులు పారిపోతాయని ఓ నమ్మకం. స్నానమాడే నీటిలో కాస్తంత తీర్థం కలుపుకుంటే గజ్జి, తామర మొదలైన వ్యాధులన్నీ తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. ఈ ఆలయంలో జరిగే ఉత్సవాల గురించి తెలుసుకుందాం.
ఏటా ఆషాఢ మాసంలో మొదటి మంగళవారం యల్లమ్మ తల్లి కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. 3 రోజుల పాటు జరిగే ఉత్సవాలని చూడడానికి ముల్లోకాల నుంచి దేవతలు దిగివస్తారని ప్రతీతి. దాదాపు 5 లక్షల మంది జనం హాజరవుతారు. అంతేకాకుండా ప్రతి ఆది, మంగళ, గురువారాలు అమ్మకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజులు కనుక ఆ 3 రోజుల్లో వేల సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు.